ఈ చిత్తమును కంట్రోల్ చేయటమే పతంజలి యోగ సూత్రం. మరొకటి, ఊరికే హెల్తీ బాడీ బాగా ఉండటం, ఎక్సర్సైజ్, వీటి వల్ల ఇది ప్రాపంచిక లక్షణం. హనుమంతుడు మార్గాన్ని చూసుకున్నాడు, పడిపోయే స్థితి రాకుండా. యోగి చూడాలి, భక్తుడు చూడాలి. భగవంతుడు కనపడ్డాడండి అంటారు కొందరు. మొన్న కల్లోనండి భగవంతుడు కనపడ్డాడు. పూరక రేచక కుంభకాత్మకమైన విధానంతో సూర్యనాడి చంద్రనాడి యోగాభ్యాసానికి వాయువు పీలవటానికి ఉన్నది. ఆ స్తంభనం చేశాడు, హృదయంలో స్తంభనం చేశాడు. ఆకాశమవలోకయన్ను, దృష్టిలో ఎక్కడ అడ్డం కనపడటం. జాంబవంతుడు మొదలైన పెద్దలు, సహచరుడైన వానర వృక్ష గోలాంగూలాలు, మూడు గ్రూపులండి ఆ రామదండులో. వానరులు కోతులు, వృక్ష అంటే ఎలుకబొంట్లు, గోలాంగూలాలంటే కొండముచ్చులు. కోతులు, కొండముచ్చులు, ఎలుకబంట్లు. ఈ మూడు రకాల పరివారాన్ని చూచాడు, వారిని సంతోషపెట్టాడు. యథా రాఘవ నిర్ముక్త శరస్వసమ విక్రమ గచ్చేత్ తద్వద్గమిష్యామి లంకాం రావణ పాలితాం. మా స్వామి యొక్క కోదండమందు వినిర్ముక్తమైన రంగారు బంగారు శ్రీరామ నామాక్షరములతో అంకితమైన కరుకైన చురుకైన పదునైన బాణమెలా లక్ష్యం మీదికి వెళ్ళి గాని మరొక చోట ఆగదో, రామదూత రామదాసు రామభక్తుడైన ఈ హనుమంతుడు శతయోజన విస్తీర్ణ గంభీర లవణ సముద్రాన్ని దాటి ఆ లంకాపట్టణం రావణ పాలితమైన లంకాపట్టణానికి చేరకుండా ఆగడన్నాడు.